పూజలు చేశామే, నీ భజనలు చేశామే, పూజలు చేశామే, నీ భజనలు చేశామే. శబరి కొండలలో ఆ బంగారు కోవెలలో, శబరి కొండలలో ఆ బంగారు కోవెలలో, ఇరుముడినే నా శిరమున దాల్చి శరణు కోసయే జపం.
మండల కాలము అయ్యప్ప స్వామి, స్వామి మీరు చాలా బిజీ ఉండి టైం ఇచ్చినా అయ్యకున్నా కానీ అంటే ప్రసాదించు. ప్రతిరోజు పరిహారం కల్పించే భాగ్యం మా సంతోష్ గురుస్వామి కల్పించారు. ఒక్కసారి సంతోష్ గురుస్వామి, స్వామి దైవమే సంతోష్ స్వామి కోసం రావాలి. అట్లాగే స్వామి, మాకు ఆ అన్నపూర్ణ మాత, అయ్యప్ప స్వామి మరియు మా శివుడు మాకు ఎన్నో సేవలు చేసే అవకాశం కల్పించిండు. దానికి ఎంతో అయ్యప్ప స్వామి కానీ మీరు గల మీ దీవెన గురుస్వామి అందరూ కూడా పాదవందనం. ఎలాంటి ఇబ్బంది లేకుండా మా రాజన్న గురుస్వామి అసలు అవసరం అనుకుంటే వంట అయిపోతే వంట వండి పెట్టిండు స్వామి. ఆయన వండి పెట్టిందా అది చేసి ఎంతో సేవ చేసి స్వామి. ఆ స్వామి ఒక్కసారి ఓం స్వామి సంతోష్ స్వామి ఒకసారి రావాలి స్వామి.
అదేవిధంగా అంటే ఒక ఆదర్శంగా, మన ఆదర్శంగా కోటిలింగేశ్వర క్షేత్రంలో అన్నదానం, అన్న సందర్భం ఎప్పుడు మొదలైందో అక్కడి నుంచి మన దగ్గర ప్రాంతంలో కూడా చాలా చోట్ల అవుతున్నాయి, అద్భుతంగా అవుతుంది. అయ్యా, అన్నదానం ఏంటంటే మంచిగా రాజా భోజనం, బంగారు రాజా భోజనం అట్లా జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా అంతా సంతోషపడుతున్నారు. అదేలాగా మన స్వాములు కూడా ఇంకా కూడా ఒక నెల రోజులు పొడిగించారు. ఎందుకంటే ఇదివరకు ఎవరు చేసేవాళ్ళు లేరని వాళ్ళు ఎప్పుడు లాస్ట్ చేసుకుంటారు, అప్పుడు ముగింపు చేసిండ్రు. ఇప్పటి నుంచి అట్లా కాదు, మేము చేస్తాం. జనవరి 10 దాకా అన్న సంతర్పణ ఇక్కడ జరుగుతుంది. వచ్చే భక్తులు ముందే చెప్పుకోండి, ఖరాబ్ చేసుకోకుండా ముందే చెప్పుకొని మీరు రాండి స్వామి. అదే రీతిగా మీరు సేవ పూజ కన్నా సేవ మిన్నన్నారు పెద్దోళ్ళు. ఎంత సేవ చేస్తామో అంత అద్భుతం. అదేలాగా రాజన్న స్వామి ఎక్కడ పూజలు అంటే కూడా రాకపు, ఎందుకంటే ఓ స్వాములు వస్తారు స్వామి, అన్నదానం చేయాలి స్వామి, అన్నదానం అదే అద్భుతం. ఆ సాక్షాత్ అయ్యప్పనే ఇక్కడికి వస్తాడు. ఆ ఒక ప్రేమతో మీరు ఇదివరకు చేసినారు, ఇంకా ముందు ముందు మనం చాలా అద్భుతం చేసుకుందాం. ఆ భగవంతుడే వచ్చి మన పక్క పడి నిలిచే భాగ్యం మనకి ఇవ్వాలి. ఆయనను కూడా పూజించే భాగ్యం మనకు ఆ భగవంతుడు కల్పించాలని ప్రార్థన చేసుకుంటూ, కోటిలింగేశ్వర క్షేత్ర నివాసమూర్తి మధున్న మహాపాదయాత్ర చేసి ప్రేమం, ఎందుకంటే అది చేయాలి, ఇది చేయాలి, అది పెట్టాలి, ఇది పెట్టాలి, ఆట పెడతాడు, ఆట చేయాలి, అది ఒక చిన్న పిల్లలాగా ఎగరడం ఏంటంటే అదొక అద్భుతం. వారికి కూడా అనేక అనేక, ఎందుకంటే నాలుగు సార్లు పాదయాత్ర చేసిండ్రు. నాకైతే చాలా అనిపిస్తుంది. అయ్యా, ఆ భగవంతుడు మీకు ఎంత ఎట్లా చేస్తే అట్లా చేయండి స్వామి. ఎందుకంటే చాలు, ఒక్కసారి చేసేస్తే అద్భుతం. రెండు అయింది, మూడు అయింది, నాలుగు చతుర్వేదాలు, నాలుగు వేదాలు వచ్చినట్టు అయింది. చాలు, పిల్లలు కూడా బాధపడతారు. అదే స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణం. సందీప్ రావు స్వామి మరియు శివ స్వామి మన గురుస్వామికి చిన్న చాలా సత్కారం.
ఇది ఎందుకంటే దీనికి ఒక ప్రోత్సాహం చేసిన దానికి ఒక ప్రోత్సహించిన దానికి అయ్యా ఇంకా చేసుకుంటూ పోవాలి. చిన్న చిన్న పూజ.
స్వామి.
గురుస్వామి దైవమే.
ఎందరో పూజ ఎంత ఖర్చు అవుతుంది, ఎన్ని ఖర్చు అవుతుంది అనుకొని చాలా మంది అనుకుంటారు. సంతోషాన్ని స్వామి నిత్య పూజ, ఇక్కడ పడి పూజ అయినట్టుగా ఆ భగవంతుడు మనం కూడా అంతే, ఖర్చు తక్కువ చేసుకుని పూజ ఎక్కువ చేయాలి. మనం అయ్యప్ప స్వామి చిన్న పూజ పెద్ద పూజ లేదు, పూజ పూజని ఆ పూజ మనం చేసుకుంటూ పోవాలి. ఏమి లేకుండా కూడా పూజ చేసుకోవచ్చు, స్వామి ప్రేమ కావాలి. స్వామి
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అస్య యజమానస్య ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, కోటిలింగేశ్వర స్వామి అనుగ్రహ సిద్ధిరస్తు, హరిహర సుత అయ్యప్ప స్వామి సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు. శరణమయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప శరణం, శరణ పునయ్యప్ప. స్వామి పునయ్యప్ప, అయ్యని పునయ్యప్ప, స్వామియే శరణం, శరణ పునయ్యప్ప. అందరూ అదే అనాలి, అదే అనండి. స్వామి పునయ్యప్ప, అయ్యని పునయ్యప్ప, స్వామియే శరణం, శరణ పునయ్యప్ప. ஒன்னாம் திருப்படி சரண புனையப்பா, அயனி புனையப்பா. ரெண்டாம் திருப்படி சரண புனையப்பா, அயனி புனையப்பா. மூணாம் திருப்படி சரண புனையப்பா, அயனி புனையப்பா. நாலாம் திருப்படி சரண புனையப்பா, அயனி புனையப்பா. அஞ்சாம் திருப்படி சரண புனையப்பா, சுவாமி. ஆறாம் திருப்படி சரண புனையப்பா, அயனி புனையப்பா. சுவாமி சரணம் శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. ஏழாம் திருப்படி சரண புனையப்பா. சரணம் சரண புனையப்பா. எட்டாம் திருப்படி சரண புனையப்பா. ஒன்பதாம் திருப்படி சரண புனையப்பா. 10ஆம் திருப்படி சரண புனையப்பா. 11ஆம் திருப்படி சரண புனையப்பா. 12ஆம் திருப்படி சரண புனையப்பா. 13ஆம் திருப்படி சரண புனையப்பா. 14ஆம் திருப்படி சரண புனையப்பா. 15ஆம் திருப்படி சரண புனையப்பா. 16ஆம் திருப்படி சரண புனையப்பா. 17ஆம் திருப்படி சரண புனையப்பா. 18ஆம் திருப்படி சரண புனையப்பா. அய்யனே புனையப்பா. சுவாமியே சரணம் சரண புனையப்பா. சுவாமியே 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 சுவாமியே. శంకరాయ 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 మంగళం. శ్రీ మనోహరాయ కృతాయ మంగళం. గురువరాయ మంగళం. దత్తాత్రేయ మంగళం. రాజరామ మంగళం. రామకృష్ణ మంగళం. అయ్యప్ప మంగళం. మణికంఠ మంగళం. శబరీశ మంగళం. శాస్తాయే మంగళం. మంగళము మంగళము నీకు జయ మంగళము మంగళము శ్రీ మంగళం. ఆనందకర్పూరనీరాజన పూజం సంపూర్ణం సమర్పయామి. ఓం మంగళ నీరాజనం మహాపూజాం ఆత్మాభిషేక పూజ సంపూర్ణం సమర్పయామి. రాజాధిరాజాయ.
నమోऽयं वै श्रवणाय कुर्महे।
సమే కామాంకామకామాయ కామేశ్వరో why శ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పరమేష్టం రాజ్యమేవాంతర ప్రతిష్టతే తోక్తదోతే విష్ణవే స్వాహ, యజ్ఞాయ స్వాహ, ప్రతిష్టాయ స్వాహేతి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. హంసాంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్. ఈశా హంసాంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్. సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్ బ్రహ్మణోధిపతిర్ బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. హరిహర సుత అయ్యప్ప స్వామి నమః. వేదోక్త దివ్య మంత్రపుష్పాంజలిం సమర్పయామి. ప్రదక్షిణేని పదే పదే పరిపూజకేభ్యః సత్యాశ్వమేధాదిఫలం దదాతి. త్వాం పాపక్షయేభూత ప్రదక్షిణైస్త్వాం పరితః కరోమి. హరిహర సుత అయ్యప్ప స్వామి నమః. ఆత్మ ప్రదక్షిణ త్రయ నమస్కారం సమర్పయామి. యజమానస్య సంకల్ప ప్రకారేణ హరిహర సుత అయ్యప్ప స్వామి ఇరుముడి భవ. ఇమే శ్రీ పద్మహస్తే సుగంధే వక్షస్థలే పుణ్యజాయమానే ప్రబోధమానే రవివంద్యమానే పుత్రే పౌత్రే శ్రియవర్ధన దీర్ఘమాయుస్థిరం శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. అస్య యజమానస్య ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. గురుగ్రహ సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. అయ్యప్ప స్వామి సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. ఇష్టదేవత కులదేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు.